అన్న ఏ ఊరు నుంచి వచ్చావు?
పెద్దగూడెం నుంచి, వనపర్తి వనపర్తి నుంచి, తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి వచ్చాను.
గట్టిగా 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 చెప్పన్నా. జనగామ, తెలంగాణ స్టేటు వనపర్తి నుంచి వచ్చారంటండి.
తెలంగాణ తెలంగాణ
వనపర్తి దగ్గర ఏ ఊరు అన్న?
పెద్దగూడెం పెద్దగూడెం
పెద్దగూడెం. ఏం పేరు అన్న నీ పేరు?
చందు.
చందు. చందు గారు అయితే వనపర్తి నుంచి వచ్చారు, తెలంగాణ స్టేట్ నుంచి. ఇదిగోండి, నేనైతే రెండు ఆవులు ఇవ్వటం జరిగింది. మన వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా నేను చెప్పానండి, డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు బండి పంపిస్తానని. ఏమన్నా ఇబ్బంది ఏమన్నా కలిగించానా నీకు ఇక్కడ?
ఏం లేదండి.
ఏమి ఇబ్బంది లేదు కదా. చూడండి, ఇది ఇతను కొన్నాక ఏనిందండి. అన్నా చూడు, నీకు డీజిల్ పోయించుకోమని చెప్పాను, డీజిలే పోయించుకున్నాడు. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇచ్చానండి. ఇదిగోండి, ఇప్పుడే ఏనింది ఆవు కూడా. పొదుగు చూడండి, పొదుగు ఇదిగోండి, ఆవు పొదుగు చూపెట్టి. ఇదిగోండి, ఇప్పుడే ఏనింది, ఈ రోజు ఏనిందండి.